ఇయలా మొత్తం అడుగుతా నేను అడగోన్ సార్ అరే మార్కండే శాస్త్రి నువ్వు లేవురా బాబు లేచినా లేచినవా బిడ్డ రెండెక్కం రెండు చదువు రెండెక్కం రెండా సార్ ఎంతసేపు సార్ చదువుడు రెండు సెకండ్ల చదివేస్తా చదువు చదువు ఇదిగోండి సార్ ఇన్ రెండెక్కం రెండు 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 నాలుగు రెండు మూడు రెండు నాలుగు ఎనిమిది రెండేళ్ళ పది స్వాహా ఓం రెండు వేల పన్నెండు రెండేళ్ళ పద్నాలుగు రెండెనిమిది పదహారు రెండు తొమ్మిది పద్దెనిమిది రెండు పదివేల ఇరవై స్వాహా రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది ఒరే ఆపురా ఆపురా నీ ఎక్కాలపు అవి ఎక్కాల ఆ మంత్రాల ఏం చదువుతానవారు నువ్వు ఆ కూచో నువ్వు కూసావు అప్పుడు చే కూసా ఒరే అక్బరు ఆ నువ్వు లేవురా బాబు మర్యాద కొద్ది నా పూర్తి పేరుతో విలువండి ఏంట్రా పూర్తి పేరా నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన సార్ నా పూర్తి పేరు అక్బర్ కాదు మరి అక్బర్ కలి రా పేరు నీది పేరు మాత్రం మంచిగుంది కానీ నువ్వు లేవు నువ్వు సార్ లేచినవా ఐదెక్క மா அக்காம் அரே ஐது ஐந்து முதல பதினேழு அரை ஐநூறு ஐந்து ஐதாறு முப்பை ஐதேழு முப்பை ஐந்து ஐந்து நல்ல ஐபை ஐந்து ஐந்து பதிலேழு முப்பை ஐந்து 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 முப்பை நல்ல ఆపుండ్ర రే మీ దండం పెడితే ఆపుండ్రా ఇంకా ఎక్కాల వాడు దానికి ఒక కూరసు నా తల్లికాయ తినేస్తు కదరా అరే అక్బరు కూర్చో నువ్వు కూర్చోనాయన వద్దు నీ ఎక్కాలద్దు నీ కథ వద్దు కూర్చో అరేయ్ పాత ఇంప సామానమ్ మేము పాపం కొడుకు వచ్చిండ అయ్యాలా వచ్చినా సార్ నువ్వు వచ్చినా నువ్వేనా లేవురా లేసి నిలబడు లేచి నిలబడు సార్ ఎంత చెప్తులు ఇవ్వాలా సార్ గింత చాలా రే పందికొక్కు మొత్తానికి లేచి నిలవడా నిలబడు అమాతం నిల్చున్నా సార్ అమాతం నిలుచున్నా ఇగో నిల్చున్నావా ఆ మూడెక్కలు చదువురా సరే మూడెక్క మూడే కదా అయిను ఆ మూడెక్క మూడు కొంటాం మూడు రోజులు ఆరుగుంటాం ఆ మూడు మూడల తొమ్మిది కొంటాం మూడు నెలల పన్నెండు కొంటాం పాత ఇంప సామాన్గుంటాం ఆ మూడేళ్ళ పదిహేను కొంటాం మూడేళ్ళ పద్దెనిమిది కొంటాం రేపు డబ్బాలు బీర్ సిత ఇంప కొంటాం మూడేళ్ళు ఇరవై ఒకటి కొంటాం ఆ నాలుగెక్క కొంటావు ఐదెక్క కొంటావు ఏదో పడతాయి పాత రేక్ డబ్బా బీర్ శీశాల్ కొంటాం అరే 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 ఆపరా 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 నువ్వు ఎక్కడ చదువుతున్నావు